సావిత్రి శాంతిః తుష్టికరీ తదా ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారికః. త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం.
నమస్కారం అండి. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ మరొకసారి నమస్కారం. ఈరోజు అనుకోని విధంగా భీమవరం సిరిమరం రావడం జరిగిందండి. సహజయోగ ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలో మీరంతా చూస్తున్నారు, ఈ 10 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని ఇక్కడ ధ్యానం చేసుకునేవారు మనకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మన ముందు ఒక వీరు సార్ నమస్కారం అండి.
నమస్కారం.
రాజుగారు, మీ పేరండి?
జీవి సత్యనారాయణ రాజు.
చాలా సంతోషంగా ఉందండి, చూడడానికి అంతా బాగుంది. సార్, ఏంటి మీరు ఈ 10 రోజులు ఇలా చేస్తారా ఇక్కడ? ఈ ఫంక్షన్ ఏంటండి ఇది?
ఈ 10 రోజులు దేవి నవరాత్రులు చేస్తాం.
దేవి నవరాత్రులు. ఓకే.
శ్రీమాతాజీ నిర్దేశించిన ప్రకారం చేస్తామండి.
ఓకే ఓకే. అంటే ప్రతి సంవత్సరం చేస్తారా సార్ ఇక్కడ ఈ మందిరంలో?
ప్రతి సంవత్సరం చేస్తాం.
అంటే ఈ పూజలు కాకుండా మీరు అన్ని పూజలు చేస్తారండి? అంటే సాధ్యం
అంటే మాకు కమిటీ ఏవైతే నిర్దేశించిందో ఆ పూజలన్నీ చేస్తాం.
కమిటీ ఏ పూజలు అంటారు మీరు? ఆల్ గాడ్స్ ఏమైనా చేస్తారా, ఓన్లీ హిందూకి సంబంధించి చేస్తారా ఏమన్నాను? అలా ఏమన్నా అన్నీనండి.
మొత్తం అన్నీ చేస్తాం.
అంటే జీసస్ వల్ల వీళ్ళ పూజలు ఏమైనా జరుగుతాయంటారా ఇక్కడ ఏమన్నాను?
క్రిస్మస్ పూజ జరుగుతుంది, డిసెంబర్ 25 జరుగుతుంది.
క్రిస్మస్ పూజ Okay okay okay.
అలాగే శివరాత్రి పూజ జరుగుతుంది.
శివరాత్రి పూజ అండి. సార్, మీరు ఎంతకాలం నుంచి దీంట్లో ఉన్నారు సార్?
నేను 92 అంటే 29 ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నాను.
29.
29 సంవత్సరాలు.
Okay okay. ఈ మెడిటేషన్ అది చేస్తూ దీని గురించి ఈ పూజలు అన్నీ కూడా మీరు కంప్లీట్గా అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తారు. ఓకే.
సాధ్యమైనంత పార్టిసిపేట్ చేస్తున్నాం.
సుమారుగా ఎంతమంది ఉంటారండి ఇక్కడ భీమవరంలో ఏమన్నా ఈ ధ్యానం చేసుకునే వాళ్ళు కావచ్చు వీళ్ళందరూ?
భీమవరంలో 150 to 200 ఉంటారండి.
భీమవరంలో
కానీ సెంటర్కి వచ్చేవారు మటుకు ఒక 50 to 60 పూజలప్పుడు వస్తారు
ఇక్కడ భీమవరం.
ప్రతి ఆదివారం కలెక్టివిటీ ఉంటుంది ఇక్కడ.
Okay okay.
ఆ కలెక్టివిటీకి 30 నుంచి 40 మెంబర్స్ వరకు అటెండ్ అవుతూ ఉంటారు.
భీమవరంలోనే కాకుండా అన్ని చోట్ల ఏమైనా జరుగుతాయండి పూజలు ఇవన్నీ?
అన్ని సెంటర్లు, సబ్ సెంటర్లో కూడా జరుగుతూ ఉంటాయి.
అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోను అన్ని చోట్లనండి?
పూజలు ఇక్కడికి వస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు మొత్తం అన్ని చోట్ల జరిగేవి. కొన్ని ఇంటర్నేషనల్ పూజలు కొన్ని చోట్ల, ఒకసారి రాజమండ్రిలోని, ఒకసారి విశాఖపట్నంలోని, ఒకసారి హైదరాబాద్లోని ఇలా జరిగినాయి.
Okay okay okay. Thank you sir, చాలా సంతోషం మిమ్మల్ని కలవడం చాలా సంతోషం.
Thank you.
Thank you.
దుర్ముఖమర్షి హర శరదే త్రిభువన పోషిణి శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని అయగిరి. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరండి?
నరసింహరాజు.
మీ శ్రీమతి గారు?
వరలక్ష్మి అండి.
ఓకే. మీరిద్దరూ ఈరోజు నేను వచ్చి ముందు చూశాను, ఇక్కడ పూజ దగ్గర కూర్చుని మీ దంపతులు అందరూ కలిసి చేశారు. చాలా బాగుందండి. నాకు ఇది చూస్తే అసలు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. చాలా శోభాయమానంగా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అది. సార్ మీరు ఎవరన్నా ఒక ఈవెంట్కి ఏమైనా పురమాయిస్తారంటారు ఇది ఏమన్నా?
లేదండి.
మరి ఎలాగంటారు?
జనరల్గా ఇక్కడ సహజయోగులు డెకరేషన్ చేస్తూ ఉంటారు,
మీరే సొంతంగా అన్నీ చేసేసుకుంటారు.
చేస్తూ ఉంటారు.
ఏంటి ఇంత డెకరేషన్ అంతా సొంతంగా అందరూనండి?
అవును అవునండి
చాలా బాగుందండి. అంటే చాలా ప్రొఫెషనల్గా చేసినగా కనబడుతుంది. చాలా బాగుంది.
అవునండి.
ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అసలు ఎక్కడ న్యాచురల్ అండి, ఎక్కడ ప్లాస్టిక్ కానీ అది కానీ ఏది లేదు. చాలా చక్కగా పంచలోహాలు ఇవన్నీ యూజ్ చేస్తున్నారు. అంటే అంతా సహజంగా ఉండేలాగా అంతా చాలా బాగా కనపడుతుంది. అప్పుడు ఆ క్లాత్ పైన ఫ్లవర్స్ ఉన్నాయి, అది ఏమైనా ప్లాస్టిక్ అంటారు? అది కూడా క్లాత్ అంటారు?
కాదండి, క్లాతేనండి.
క్లాతేనా? చాలా బాగా డిజైన్ చేశారు. ఈ అలంకారం అది కూడా చాలా బాగుందండి. అంటే మీ ఉద్దేశం ఏంటంటే ప్రకృతికి దగ్గరగా ఉండేలాగా అన్ని యూజ్ చేయాలని, సహజంగా ఉండాలని మీరు ఉంటుందా?
అవునండి అవునండి అవునండి.
చాలా సంతోషం అండి. మీరు ఇది అందరూ అంటే నేను వచ్చేటప్పటికి పూజ జరుగుతుందండి. యాక్చువల్గా చూసామన్నమాట. అందరూ కూర్చున్నారు, మీరు ప్రత్యేకంగా కూర్చుని పూజ చేస్తున్నారు, అందరూ కలిసి చేసుకుంటారండి. మీరు ప్రత్యేకంగా ఈ పూజకి ఏమైనా చేశారా మీరు?
సహజయోగులు అందరి తరపున అందరికీ అక్కడ అవకాశం ఉండదు కాబట్టి ఒక నలుగురిని కూర్చోబెట్టి చేస్తారు.
నలుగురు కూర్చోబెట్టి. సార్ మీరు ఎన్నాళ్ళ నుంచి దీంట్లో ఉన్నారంటారు?
సుమారుగా 25 సంవత్సరాల పైనుంచి.
25 సంవత్సరాల నుంచి. చాలా బాగుందండి. అంటే ఇందాక నేను వారి జి సత్యనారాయణ గారు రాజు గారితో మాట్లాడినప్పుడు అన్ని చోట్ల జరుగుద్ది అన్నారు. అంటే అవుట్ ఆఫ్ అంటే కంట్రీస్లో కూడా, అంటే మీ పిల్లల గురించి విన్నాను నేను, మీ పిల్లలు కూడా అక్కడ ఉంటారని, మీ పిల్లలు కూడా చేస్తారండి ధ్యానం.
అవునండి, చిన్నబాబు బాగా చేసుకుంటాడు.
తన పేరండి?
చిన్న కోడలు సుధీర్ కుమార్ వర్మ.
ఓకే. ఎంతమంది అండి పిల్లలు మీకు?
ఇద్దరండి.
ఇద్దరా? పెద్ద ఆయన?
పెద్దోడు యుఎస్ఏనండి.
ఇద్దరు బయటే ఉంటారు. ఓకే ఓకే. అక్కడ కూడా అమెరికాలో కూడా ఇలా ధ్యానం దీనికి సంబంధించి పూజలు అవి జరుగుతాయంటారా?
అవునండి, మొత్తం టోటల్గా 70 దేశాల్లో ఉంది కదండి టోటల్.
ఓకే. వారు కూడా ఓకే టోటల్గా. సో ఇదే రోజు అన్ని చోట్ల జరుగుద్ది అంటారా పూజ?
అవునండి
మీ పిల్లలు కూడా అక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది.
అవునండి.
ఓకే, చాలా సంతోషం అండి. మిమ్మల్ని కలవడం మాకు చాలా మహాభాగ్యంగా ఉంది. మీరు మాకు ఆత్మీయ గోదావరికి ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చారు. Thank you very much అండి.
మీ ఆత్మీయ గోదావరికి కూడా చాలా thanks అండి.
అయ్యో, thank you, thank you so much.
జై శ్రీమతి.
भरोसे जयकार रखो रे, ऐसे भरोसे నమస్కారం అండి కృష్ణరాజు గారు. మొన్ననే మీ ఇంట్లో కలవడం జరిగింది. ఈ రోజు అనుకోని విధంగా మరి మందిరంకి రావడం, పూజ అన్ని కూడా మీరు చూడడం జరిగింది. ఈ పూజలో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఈ అలంకారం. ఇది చాలా బాగుందండి. ఇది అలంకారం అంటారా, పూజకు సంబంధించి ఏమైనా ఏర్పాటు అంటారా? ఇది ఏంటి అర్థం తెలియలేదు నాకు.
ఇది పూజకి సంబంధించిన ఏర్పాటు అండి. ఇది మనకి ఈ నవరాత్రుల టైంలో ఈ నవధాన్యాలు మనం రోజు ముందుగా నానబెట్టుకుని తర్వాత పూజ రోజుని ముందు రోజుని మనం ఇవన్నీ కూడా వైబ్రేట్ చేస్తాం తల్లి సమక్షంలో పెట్టి వైబ్రేట్ చేసినవన్నీ కూడా మనం అలాగా మెట్లే జిమ్ముతాము.
ఓకే ఓకే
అది రోజు మన సహజయోగులు వైబ్రేటెడ్ వాటర్ అంటే తల్లి చైతన్య శక్తితో ప్రయోగించిన వైబ్రేటర్ వాటర్ని మనం దీని మీద జిమ్ముతాము.
ఓకే ఓకే
ఇదంతా కూడా బ్రహ్మాండంగా వైబ్రేషన్ శక్తితోటి బ్రహ్మాండంగా ఎన్ని మొలకెత్తుతాయి.
ఓకే ఓకే.
అంటే దీంట్లో చిన్న నాకు తెలిసిన విషయం నేను చెప్తాను. తల్లి దుర్గాదేవిని మనం ప్రతిష్ఠిస్తున్నామండి అక్కడ.
అంటే ఆ కొబ్బరికాయ పెట్టారు ఏంటి సార్ అది?
అది దుర్గాదేవి స్వరూపం అండి.
అది
అంటే శ్రీ గణేష్ స్వరూపం, అలాగే దుర్గాదేవి స్వరూపం కూడా అది.
స్వరూపం అండి. ఓకే, అలా భావించి మీరు పెడతారండి.
అలా భావించండి. అక్కడ తల్లి అంటే చుట్టూరు మొలక వచ్చిన తర్వాత ఆ తల్లి ఒక అడవిలో, ఒక ఫారెస్ట్ లో
ఓకే ఓకే. దుర్గాదేవి ఆశీనులైనట్టుగా మీరు ఫీల్ అవుతారా?
దుర్గా ఆసీనైనట్టుగా మాకు ఫీల్ అవుతున్నారండి. అది ఈ నవధాన్యాలు జిమ్మటం కూడా చాలా పవిత్రమైన విత్తనాలండి అవన్నీ.
10 డేస్ కూడా మీరు పడతారు.
దానివల్ల కూడా మన ఎర్త్ కూడా చైతన్యం అవుతుందండి. మన భూదేవి అంటే ఆదిశక్తి.
ఓకే ఓకే.
అక్కడ మనం వైబ్రేషన్స్ తీసుకుని మనం ఇవన్నీ చేస్తాము. చేసిన దానివల్ల మన ఎర్త్ కూడా ఎంతో వైబ్రేట్ అయ్యి బాగా శక్తి వస్తుంది అనమాట.
అవునండి. ఇక్కడ ఓకే,
ఆ విధంగా మేము అక్కడ ఆవిడని ప్రతిష్ఠిస్తామండి.
చాలా బాగుందండి. ఇక్కడ దీపారాధన కూడా మీరు చేశారు. ఇది నిత్య దీపారాధన కింద ఉంటుందా సార్? ఇది ఎలా చేస్తారు? ఆ రోజు ఏమైనా మొదలు పెడతారు? ఈ రోజే ఉంటుంది అంటారు? 10 రోజులు ఉంటుందండి?
10 రోజులు ఉంటుందండి ఇది అఖండ దీపారాధన అండి. ఇది దేవి దగ్గర ఎప్పుడు నిత్యం దీపారాధన వెలగాలి అన్న ఒక దీక్షతోటి మేము అలా అరేంజ్ చేసండి.
అఖండ దీపారాధన. ఓకే
అక్కడ ఇప్పుడు రోజు కొవ్వొత్తి వేసి మళ్ళీ చేస్తాం. అలాగా నిత్యం వెలుగుతూ ఉంటుందండి.
ఓకే ఓకే.
ఈ 11 రోజులు 12 రోజులు తప్పనిసరిగా వెలుగుతూనే ఉంటుందండి.
బాగుందండి. ఈ అలంకారం చాలా బాగుందండి. మీరు దుర్గాదేవి పక్కన పులులు ఉన్నట్టు హ్యాండ్స్ అక్కడ అవి పెట్టడం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీరు సొంతంగానే చేశారని ఇందాక నరసింహరాజు గారు చెప్పడం జరిగింది.
మాకు తల్లి సమక్షంలో అలంకరణ అంటే చాలా గొప్ప ఆనందం అండి.
అవునా?
ఇక్కడ ఎప్పుడు సహజయోగులు అందరూ కూడా కలెక్టివ్గానే ఇంచుమించు రాత్రులు అంతా కూడా బాగా వర్క్ చేసి అలంకరణ అంతా మన సహజయోగులే పూర్తి చేస్తారండి.
మొత్తం అందరూ.
బయట వాళ్ళని ఎప్పుడు తీసుకురాము, సహజయోగులే చేస్తారు.
ఓకే,
మాకు ఎస్పెషల్లీ మరి మాకు అలంకరణలోనే మేము ఎంతో ఆనందం పొందుతామండి.
చాలా అవునండి, అవును.
తల్లి సమక్షంలో ఎంతో ఆనందం అనమాట అండి.
అర్థమవుతుంది సార్, చూస్తుంటే చక్కగా పూలదండలు అవి కూడా చాలా బాగా అలంకరించి పెట్టారండి, చాలా బాగుంది.
ఏమండి, ఈ రెండో తాట ఉండదండి, అంతా సహస్రాల్లో ఉంటామండి.
ఇంకేం ఆలోచన లేదు.
పరమ చైతన్యంతో అలంకరణ జరుగుతుందండి.
అవును, ఇంతకన్నా ఏంటి సార్, చాలా అదృష్టం.
అవునండి.
మరి ఇది మీరు ఇంత ఆనందంగా చేసి మీకు మాకు అడిగిన విషయాలన్నీ కూడా ఎంతో మీరు ప్రేమగా చెప్పడం చాలా ఆనందంగా ఉందండి.
నమస్కారం అండి.
మరొకసారి మీకు thank you sir.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నేను ATHMEEYA GODAVARI channel నుంచి మీ భీమవరం ధ్యాన మందిరంకి రావడం జరిగింది. మీ పేరండి?
నా పేరు పలివెల వెంకట కమలావతి అండి.
అవునండి, చాలా సంతోషం. నేను ఇంతకు ముందు ఇక్కడ చాలా మందితో మాట్లాడడం జరిగింది. ఈ పూజ ఏర్పాట్లు అవి కూడా చాలా బాగా చేసుకుంటున్నారమ్మా. ఏంటి మీరు ఇంత భక్తిగా మీరు పూజ చేయడానికి కారణం, అంటే ఆవిడ నుంచి బ్లెస్సింగ్స్ ఏంటన్నది మీ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాను.
దసరా రోజుల్లో 9 రోజులునండి దేవీ రూపంలో ఈవిని ఆరాధిస్తే అండి మన అవయవాలకి ప్రతి దానికి కూడా ఆవిడ శక్తి వస్తుందండి.
ఓకే,
ఈ రోజేమో దుర్గామాత రూపంలో పూజ చేసుకున్నామండి.
అవును.
దుర్గామాత పూజ చేసుకోవటం వల్ల మాకు చాలా మనోధైర్యం వస్తుందండి. అందుకని చాలా ఆనందపడుతున్నాము. అందరి సహజయోగులు చాలా అక్క చెల్లెళ్ళలా కలిసి ఇక్కడ అన్నీ కూడా ఒక్కటిగా ఉండి చేసుకుంటున్నామండి.
ఓకే,
ప్రసాదాలు ఏంటి అంతా సాంప్రదాయ పద్ధతిగానే చేస్తున్నారండి అందరూ.
బాగుంది. ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ ఇది ఆయుధాలు అవి కూడా అక్కడ ఆవిడ దగ్గర పెట్టినట్టున్నారు. ఏంటంటే మీరు ఆయుధ పూజ కూడా ఇక్కడ ఏమైనా చేస్తారంటారు అలాగా?
ఆయుధ పూజ కూడా చేస్తారండి. దుర్గామాత కదా, దసరాకి ఆయుధ పూజ ఎలా చేస్తారు అలాగే దుర్గా రూపం మనం ఆయుధాలన్నీ చేస్తారు.
ఓకే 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 పెట్టి పూజ ఓకే ఓకే. మీరు అందరూ ఇక్కడ కలిసి చేసుకోవడమే కాకుండా మీరు ఇంట్లో కూడా మీరు ఇలాగే చేసుకుంటారండి అవకాశాన్ని బట్టి?
ఇంట్లో కూడా చేసుకుంటామండి పూజ రోజు కూడా పూజ చేసుకుంటాను.
ఇంట్లో కూడా పూజ రోజు కూడా
రోజు ఈ నవరాత్రులు కూడా చేసుకుంటాను. నా శక్తి తగ్గట్టుగా చేసుకుంటాను.
అమ్మ కమలావతి గారు, అంటే శ్రీ మాతాజీ ఆ పూజలో అక్కడ ఆవిడ ఒళ్ళో కొన్ని పళ్ళు ఫలాలు కనిపిస్తున్నాయండి, అది ఏమిటన్నది వివరించగలరా?
వడికట్టు కింద పెడతారండి.
గుడి కట్ట అండి.
వడికట్టండి, పళ్ళు అన్ని రకాలు పెడతారండి, గాజులు అన్ని రకాలు పెడతారు.
ఓకే ఓకే.
ఆవిడ ఎన్ని సమర్పిస్తే ఆవిడ ఎక్కువ రెట్లుగా సమర్పిస్తుంది. ఆవిడ ఎన్నో రెట్లు ఇస్తారండి. ఆ లెక్క ఉండవు ఆవిడ ఇచ్చే అవి అందరికీ కూడా ముట్టుతాయండి, అందరికీ కూడా అయ్యా నేను.
అంటే ఇది అందరూ వచ్చి పెడతారంటారా? లోపల ఎలా పెడతారండి?
పెద్ద పెద్ద ముత్తైదులు అందరినీ కేకేసి వాళ్ళ చేత పెట్టిస్తారండి అది.
అమ్మ, ఈ పూజా పద్ధతి అది మీకు ఎలా తెలుస్తుంది అంటారు?
అన్నీ మాతాజీ గారే చెప్పారండి. ఆవిడ ఎలా చేయాలో ఏంటో అన్నీ కూడా ఆవిడ అన్నీ చాలా వివరంగా చెప్పారండి. అదే పద్ధతిలో అందరూ ఫాలో అవుతున్నారు.
ఓకే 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 అన్ని చోట్ల కూడా ఒకే విధంగా చేస్తారంటారా?
అన్ని చోట్ల ఒకే విధంగా చేస్తారండి.
అంటే అన్ని దేశాల్లో కూడా జరుగుతుందని విన్నాను నేను.
అన్ని దేశాల్లోని అన్ని చోట్ల ఇదే విధంగా జరుగుతుందండి.
ఒకే విధంగా చక్కగా ఒకే సమిష్టిగా చేస్తారు.
సమిష్టిగా జరుగుతుంది.
చాలా బాగుందండి. చూశారు కదా, ఈరోజు ఇక్కడ భీమవరంలో మాతాజీ గారి మందిరంలో ఈ యొక్క దసరా వేడుక శ్రీ మాతాజీ గారిని ఎదురుగుండా పెట్టుకుని సహజయోగులు చేసుకునే వేడుక అంతా మీరు చూడడం జరిగింది. వీరు ఎంతో ఆనందంగా ఒకరికొకరు సహకరించుకుంటూ సొంతంగా అన్ని పనులు చేసుకుంటూ ఏది కూడా బయట వారికి ఇవ్వకుండా ఇంత న్యాచురల్గా చేయడం చాలా ఆనందదాయకంగా ఉండడమే. ఈ యొక్క పూజ అనేది సర్వ మానవాళి బాగుండాలని ఒక శ్రేయస్సుతోటి మీరు చేస్తారని తెలియజేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి ఈరోజు ఇది చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి తప్పనిసరిగా ప్రేక్షకులందరూ దీన్ని చూసి మీరు కూడా సహజీవనంలో ఆనందంగా ఉండాలని వీరు కోరుకుంటున్నారు. దాన్ని మీ ముందు పెట్టడం జరుగుతుంది. మరి మళ్ళీ ఒక కొత్త విషయంతో మిమ్మల్ని తప్పనిసరిగా కలుస్తాను. అందరికీ నమస్కారం. మరి మర్చిపోకండి, ఆత్మీయ గోదావరి సబ్స్క్రైబ్ చేయడం, మమ్మల్ని ప్రోత్సహించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.